ఇక్కడ పరిశీలించినారు సార్ మీరు, ఐరన్ మొత్తం వర్షానికి టోటల్ డ్యామేజ్ అవుతుంది. అట్లా దాంతోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, ప్రమాదం జరుగుతుంది కదా సార్ అది.
సో అటువంటిది ఒకసారి వెరిఫై చేయండి ఇంజనీర్స్ పిలిచి.
నేను చూసినాం సార్, ఇప్పుడు చూసినాం సార్, మీరు పరిశీలించలేదు.
ఓకే, సో అటువంటి ఏదైనా ఉంటే మన ఒకసారి మీరు కంపెనీ వీళ్ళకి కూడా చెప్పాలి, కంపెనీ వాళ్ళకు కూడా చెప్పాలి ఏదైతే రెస్ట్ ఉందో.
ప్రజెంట్ ఉంది సార్, ప్రజెంట్ ఉంది. డ్యామేజ్ అయిన ఐరన్తో వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ప్రజెంట్ వాడుతున్నారు సార్ అది. ఓకే,
అది రేపు కూలిపోయే అవకాశం ఉంది sir.
that will verify. అటువంటి ఏదైనా ఉంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం.
మీరు ఆ ప్లాన్లో ఉండండి.
डालेस नहीं तो जब जब जाएंगे फ्रंट तो ये कितने नहीं బాలాజీ.
సో ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ నిర్మాణాలను జస్ట్ ఒకసారి వెరిఫై చేయడం జరిగింది. సో కాలేజీకి సంబంధించి ఇప్పటికీ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లో ఒక 2 వింగ్స్ రెడీ చేశారు. ఆల్మోస్ట్ సక్సెస్ అంతా కంప్లీట్ అయింది. సో దీంతో పాటు హాస్టల్స్ బ్లాక్లు కూడా 2 ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. సో ఒకటి కంప్లీషన్ స్టేజ్లో ఉంది, ఇంకొకటి లింటల్ లెవెల్ దాకా వచ్చింది. వీటికి సంబంధించి ఈరోజు డిస్కషన్లో మిగతా అందరితో డిస్కస్ చేయడం జరిగింది. సో అట్లీస్ట్ ఈ ఇయర్ మనకి అకాడమిక్ ఇయర్ చేయలేకపోయాం. నెక్స్ట్ ఇయర్కి at least academic year start అయ్యేటట్లుగా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోమని చెప్పాం. దీనికి సంబంధించి మెయిన్గా ఒక వాటర్ సోర్స్, ఒక 33 కోట్ల వాటర్ సోర్స్ ఇక్కడికి ప్రపోజ్ చేయడం జరిగింది వర్క్స్. సో అది ఒకటి రావాలి. So next at least మార్చి టార్గెట్ పెట్టుకొని ఈ administrative 2 blocks, hostels at least మనం స్టార్ట్ చేసుకోగలిగితే నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ మనం స్టార్ట్ చేయొచ్చు ఇక్కడ. సో దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని వర్క్స్ అన్ని స్పీడప్ చేయాల్సింది ఆదేశించడం జరిగింది. ఇలాగే ఫండ్స్కి సంబంధించి గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ సెప్టెంబర్ లోపు కాలేజ్ క్లాసులు ప్రారంభం చేస్తామని చెప్పి చెప్పినారు సార్.
నో, అంటే ఈ ఇయర్ మనకి అకాడమిక్ రాలేదు కదా, ఇది శాంక్షన్ రాలేదు, సో మళ్ళీ అప్లై చేశారు.
మళ్ళీ అప్లై
సో మ్యాక్సిమం దీనికి సంబంధించి మళ్ళీ సెంట్రల్ టీం ఒకటి వస్తుంది. వాళ్ళు వచ్చేలోపు మొత్తం రెడీ చేసి వాళ్ళకి చూపించిన తర్వాత ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటారు. నేను చూస్తాను, కలెక్టర్ గారు వస్తారు.
మొత్తం ఏరియాలో ఒకసారి వస్తారు.
లేదు మా, ఏదైనా ఎస్టిమేట్ ఇస్తున్నాను నేను. ఒక వన్ వీక్ బ్యాక్ చెప్పాను. ఆల్ హాస్టల్స్ రిపేర్స్కి ఎస్టిమేట్ వేసాను. ఓకే, అన్ని ఎస్టిమేట్ చేసి గవర్నమెంట్ నుంచి నిధులు అడుగుతాను. ఇది ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ చెప్పాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.